లావేరు మండల కేంద్రంలో ఎచ్చెర్ల నియోజకవర్గ స్థాయి ఖరీఫ్ రెండు వేల ఇరవై నాలుగు సబ్సిడీపై రైతులకు వరి విత్తనాల పంపిణీ కార్యక్రమాన్ని ఎచ్చెర్ల శాసనసభ్యులు నడుకుదిటి ఈశ్వరరావు ప్రారంభించారు. ప్రభుత్వం రైతుల శ్రేయస్సు కోసమే పనిచేస్తుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో రైతులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
డెబ్బై శాతం వ్యవసాయం మీద ఆధారపడినటువంటి నియోజకవర్గం మన ఎచ్చెర్ల నియోజకవర్గం. జీసీగడం, లావేరు మండలాలు చూస్తే ఈరోజు కూడా వంద శాతం రెండు మండలాలు కూడా వంద శాతం పూర్తిగా వ్యవసాయ ఆధారం మీదే ఉన్నటువంటి మండలాలు. ఎచ్చెర్లలో కొంత భాగం ఎడ్యుకేషన్లో యూనివర్సిటీలు ఉన్నప్పటికీ ఎచ్చెర్ల కూడా పూర్తిగా వ్యవసాయాధారపు మండలం. రణస్థలంలో మాత్రం పారిశ్రామికంగా కొంత అభివృద్ధి చెందిన ప్రాంతం అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా పూర్తిగా కూడా పూర్తిగా అంటే సిక్స్టీ పర్సెంట్ పైన వ్యవసాయాధారమైన భూమి. వ్యవసాయం బాగుంటేనే మనకి తిండి వస్తుంది. ఈరోజు తలసరి ఆదాయం పెరగాలంటే రైతు యొక్క ఆదాయం పెరగాలి. రైతు ఆదాయం పెరిగితేనే మన అభివృద్ధి చెందిన వాళ్ళం. రైతు ఆధారం రైతు ఆదాయం పెంచాలంటే వ్యవసాయం మనకి లాభదాయకంగా ఉండాలి రైతుకి. ఈరోజు రైతుకి నీరు రాని సమయం, వ్యవసాయం పండించాలి. ఇప్పటి వరకు నీరు లేదు. రెండు వేల పంతొమ్మిది వరకు అప్పటి ముఖ్యమంత్రి, ఇప్పటి ముఖ్యమంత్రి మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు తోటపల్లి కాలువ ద్వారా మనకి నీరిస్తే మూడు మండలాల్లో కూడా తోటపల్లి కాలువ ద్వారా సుమారు ఇరవై మూడు వేల ఎకరాలకి మూడు మండలాల్లో కూడా నీరు వచ్చింది. రణస్థలము, లావేరు, జీసిగడం మండలాలతో కలిపి సుమారు ఇరవై మూడు వేల ఎకరాలకి, ఇరవై నాలుగు వేల ఎకరాలకి మనకి వ్యవసాయానికి నీరు వచ్చింది. పూర్తిగా పంటలు పండాయి. మొదటి నుంచి ఉన్నటువంటి మడ్డువలస ప్రాజెక్టు ద్వారా ఆరు వేల ఎకరాలకి నీరు ఎప్పుడూ వస్తుండేది. అలాగే ఎచ్చెర్లలో ఉన్నటువంటి నారాయణపురం ప్రాజెక్టు ద్వారా కూడా ఆరు వేల ఐదు వందల ఎకరాలకి నీరు వచ్చేది. కానీ మన దురదృష్టం గత ఐదు సంవత్సరాలుగా ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చినాక ఈ మూడు ప్రాజెక్టుల ద్వారా ఒక్క చుక్క నీరు కూడా మన వ్యవసాయానికి అందని పరిస్థితి. రైతులు చాలా బాధపడ్డారు. మనకి వ్యవసాయం అతి ముఖ్యమైన మనకి ఆదాయం వనరు. అటువంటిది వ్యవసాయం కుంటుపడిపోతే మనిషికి తిండి ఎక్కడ వస్తుంది? ఒక పక్క ఉద్యోగాలు లేవు, వ్యవసాయం లేదు, వ్యాపారాలు లేవు. గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వ్యవస్థలన్నీ చిన్నభిన్నం అయిపోయి ఎవరికి ఉపాధి లేదు, ఉద్యోగం లేదు, దారుణంగా పరిపాలన సాగింది. ఇటువంటి చేస్తున్న పనిలో మొదటి పని దినం అది అతి ముఖ్యమైన కార్యక్రమం రైతుల యొక్క విత్తనాల పంపిణీ కార్యక్రమం. నేను శాసనసభకి వెళ్ళి ప్రమాణ స్వీకారం పూర్తి చేసిన తరువాత పబ్లిక్ కార్యక్రమాల్లో పాల్గొందామని అనుకున్నాను మొదట. కానీ సమయాభావం, వర్షాలు పడుతున్నాయి, రైతులకు విత్తనాలు అందజేయాలి, తడారిపోతే విత్తనాలకు మళ్ళీ ఇబ్బంది కలుగుతుంది అనే ఉద్దేశాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు ఎచ్చెర్ల నియోజకవర్గ వర్గ వ్యవసాయ శాఖ ఏర్పాటు చేసినటువంటి ఈ విత్తనాల పంపిణీ కార్యక్రమం మన లావేరు మండల హెడ్ క్వార్టర్స్లో వ్యవసాయ శాఖ ఏడీ గారి సమక్షంలో, నాలుగు మండలాల ఏడీ జేడీ గారి సమక్షంలో, అదేవిధంగా ఏడీ గారు, నాలుగు మండలాల వ్యవసాయ శాఖ అధికారులు, అలాగే ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరుడు లావేరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ముప్పిడి సురేష్ గారికి, అలాగే సిగడాం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రవి గారికి, అదేవిధంగా రణస్థలం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్యామ్ గారికి, అదే ఎచ్చెర్ల మండల అధ్యక్షులు బెండి మల్లేశ్వరరావు గారికి, సీనియర్ నాయకులు మధుబాబు గారికి, జీ సిగడాం నుంచి రమణ గారికి, అలాగే ఎక్స్ఎంపీపీ సోదరులు మీసాల రమణ గారికి, నా సోదరుడు జనసేన పార్టీ ఎచ్చెర్ల నియోజకవర్గానికి, అదేవిధంగా లావేరు మండల ఎంపీపీ గారికి, జడ్పీటీసీ గారికి, అలాగే ఈ వేదిక మీద ఉన్నటువంటి మొట్టమొదటి కార్యక్రమం రైతుకి సంబంధించిన అతి ముఖ్యమైన విత్తన పంపిణీ కార్యక్రమంతో విత్తనం నాటితేనే మొక్క మొలుస్తుంది, మొక్క మొలుస్తేనే చెట్టు అవుతుంది, చెట్టు అయితేనే కాయ ఇస్తుంది అనే చిన్నప్పుడు చదువుకున్న పదం ఈరోజు మళ్ళీ నాంది పలుకుతున్నాం. శాసనసభ్యులుగా నా మొదటి కార్యక్రమం ఈ విత్తన పంపిణీ కార్యక్రమంతోనే ప్రారంభమవుతుంది.
అటు నుంచి పెట్టు, అటు నుంచి పెట్టు.
ఈ విత్తన పంపిణీ కార్యక్రమం ద్వారా రైతులందరూ కూడా నాలుగు మండలాల్లో కూడా విత్తనాలు తీసుకొని మన ఎచ్చెర్ల నియోజకవర్గం వ్యవసాయానికి అతి ముఖ్యమైన నియోజకవర్గం.
పొరపాయింది. తీసిస్తే.
ఎచ్చెర్ల నియోజకవర్గ రైతాంగమే కాదు, ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ కూడా ఏకమై మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తేనే రైతులు కానీ కార్మికులు కానీ బాగుంటారని తలచి ఏకపక్షంగా చరిత్ర సృష్టించినట్టు నూట అరవై నాలుగు సీట్లతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేశారంటే దానికి మనకు పూర్తి మద్దతుగా మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మనకి తోడుంది. అదేవిధంగా మన ప్రియతమ నాయకుడు, మనందరి అభిమాన నాయకుడు, మన ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రోత్సాహం పూర్తిగా ఉంది. పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువగా ఆలోచించేది వ్యవసాయం, రైతులు, కార్మికులు, వీటి మీద ఆయన ఆలోచన కూడా ఎప్పుడూ ఉంటుంది. అటువంటి నాయకులు, ముగ్గురు నాయకుల కలయిక ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో తప్పకుండా వ్యవసాయానికి పెద్దపీట వేస్తారని చెప్పి మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అదే సమయంలో మన అదృష్టం కొలది మన ఉత్తరాంధ్ర, మన జిల్లాలోనే srikakulam జిల్లానికి మన ప్రియతమ నాయకులు అచ్చెన్నాయుడు గారికి మన ముఖ్యమంత్రి గారు వ్యవసాయ శాఖనిచ్చి మనందరికీ ఇంకా ఎంతో మేలు చేశారని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. తప్పకుండా మన ప్రాంతం బాగుంటుంది, వ్యవసాయానికి పెద్దపీట వేస్తారు. భవిష్యత్తులో తప్పనిసరిగా రైతులందరికీ కూడా మంచి సమయం రాబోతుంది. తప్పకుండా ఇప్పుడు ప్రపంచం మొత్తం కర్మాగారాలతో, వ్యాపారాలతో అన్నీ క్రియేట్ చేస్తున్నారు. కానీ తిండిని మాత్రం ఎవరు క్రియేట్ చేయగలరు? తిండిని తిండి కావాలంటే తప్పనిసరిగా రైతు పొలంకి వెళ్ళి పండించి తీరాల్సిందే. దీనికి ఆల్టర్నేటివ్ ఎక్కడా లేదు. అన్నంకు బదులుగా ఇంకొకటి ఏదో దొరికేది లేదు. తప్పనిసరిగా భవిష్యత్తులో వచ్చే పది సంవత్సరాల కాలంలో తప్పనిసరిగా కూడా రైతుకి ఒక స్వర్ణయుగం రాబోతుంది. నాకున్న ఆలోచన ప్రకారం చెప్తున్నా, ఒక పది సంవత్సరాల్లో మళ్ళీ రైతు దగ్గరకు వచ్చి అడ్వాన్స్ ముందుగా ఇచ్చి మాకు ధాన్యం కావాలి, మాకు పలానా వస్తువు కావాలని ముందుగా అడ్వాన్సులు ఇచ్చి పంటలు పండించుకునే రై రోజు రైతుకు వస్తుందని చెప్పి నేను మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు మనకి తోటపల్లి కానీ, మడ్డు వలస కానీ, నారాయణపురం ప్రాజెక్టు ద్వారా కానీ ముప్పై ఆరు వేల ఎకరాలకి సుమారు ముప్పై ముప్పై ఆరు వేల ఎకరాలకి ఈ కాలువలు పూర్తిగా వస్తే ముప్పై ఆరు వేల ఎకరాలకి నీరు వస్తుంది. కానీ గత ఐదు సంవత్సరాలుగా ఒక చుక్క నీరు రాలేదు. ఈ సంవత్సరం పంటకు కూడా ఇప్పటి వరకు నీరు అందలేదు. దేవుని దయ వల్ల చంద్రబాబు నాయుడు గారు అక్కడ మరో ఇంద్రుళ్ళ మళ్ళీ సింహాసనం అధిష్ఠించారు కాబట్టి ఆ దేవుడు దేవతలందరూ సంతోషించి వర్షం కురిపిస్తే ఈ సంవత్సరం పంటలు పండుతాయని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. వచ్చే ఖరీఫ్ నాటికి తప్పనిసరిగా ఈ మూడు కాలువల ద్వారా నీరు అందించే బాధ్యత నాదని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తాను. ఎట్టి పరిస్థితుల్లోని ఈ మూడు కాలువల ద్వారా పూర్తిగా నీరందించి మనం వ్యవసాయాన్ని మన ఎచ్చెర్ల నియోజకవర్గంలో రైతులందరినీ ఆదుకుంటామని నేను ఎన్నికల్లో ఏదైతే మాట ఇచ్చానో అదే మాట కట్టుబడి తప్పనిసరిగా వచ్చే ఖరీఫ్ నాటికి తప్పనిసరిగా మీరందరికీ కూడా నీరిస్తానని చెప్పి అందరికీ మాటిస్తూ, మనకి సుమారు ఇప్పుడు ఎచ్చెర్లలో